omsairam. శ్రీ షిరిడి సాయి గురుగీతిక. ప్రార్థన, వేడుకోలు, కృతజ్ఞత. శ్రీ sai జీవితంలో ఎదురయ్యే కష్టాలు, ఇబ్బందులను అధిగమించడానికి సులభోపాయం చెప్పారు. మనం శ్రీ sai చెంతకు భక్తితోనూ నమ్మకంతోనూ వెళ్ళాలి. మన కష్టాలను, కలతలను శ్రీ సాయికి మొరపెట్టుకోవాలి. వాటి భారాన్ని శ్రీ సాయికే వదిలేయాలి. నిండు మనసుతో ప్రార్థిస్తే అన్నీ శ్రీ సాయే చూసుకుంటారు. సమస్యలు లేని జీవితం లేదు. ఒకదాని తర్వాత ఒకటి వచ్చి పడుతుంటాయి. భగవంతుడిపై భారం వేసి వాటిని ఎదుర్కోవాలి. మనం అనుభవిస్తున్న కష్టాలు శ్రీ సాయికి తెలుసు. బాబాను నిండు మనసుతో ఆశ్రయిస్తే అనంతమైన శాంతిని ప్రసాదిస్తారు. చాలా స్వల్ప విషయాలే భూతాల్లా మారి మనల్ని చికాకు పెడుతూ ఉంటాయి. నిజానికి ఏనుగు భారీ నుండి తప్పించుకోగలం, కానీ దోమలను ఏం చేయగలుగుతాం? అందుకే కష్టాలు, కలతలు, చింతలు అన్నింటినీ శ్రీ సాయికే వదిలేయాలి. బాబా కరుణ కోసం జీవితాంతం కనీసం ఏడాది పాటు శ్రీ sai చెప్పిన మూడు విషయాలను ఆచరిద్దాం. ఒకటి, ప్రార్థన. జీవితాన్ని పూర్తిగా శ్రీ sai చేతుల్లోనే పెడదాం. మనల్ని కలవరపెట్టే అన్ని విషయాలను శ్రీ సాయికే మొరపెట్టుకుందాం. శ్రీ sai ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. రెండు, వేడుకోలు. మనం కోపంతో బాధపడుతుంటే శాంతిని ప్రసాదిస్తారు. గర్వంతో మెరిసిపడుతుంటే అణకువను నేర్పుతారు. ఇంకా మన ప్రతి స్థితిని శ్రీ సాయికి మొరపెట్టుకుంటూ ఉంటే మనల్ని వాటి బారి నుండి శ్రీ sai గట్టున పడేస్తారు. మూడవది, కృతజ్ఞత. శ్రీ sai మనకు చేసిన సహాయానికి ప్రతిగా మనం శ్రీ sai పట్ల కృతజ్ఞత కలిగి ఉంటే చాలు. నిండైన భక్తి విశ్వాసాలతో కొలవడమే మనం శ్రీ సాయికి తెలిపే కృతజ్ఞత. కనుక బాబావారి ఈ మూడు కోరికలను మనమందరం ఆచరించి బాబావారి అనుగ్రహాన్ని పొందుదాం. omsairam. జై శ్రీరామ్. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.